ఒకసారి నేను బ్రదర్ విలియం బ్రెన్హామ్ని కలిశాను. అతడు దేవుని చేత గొప్పగా వాడబడినటువంటి దైవజనుడు. అతడిని దేవుడు ఏ విధంగా వాడుకొని ఉన్నాడో చెబుతూ ఉండేవాడు. నా యొక్క సేవా జీవితంలో ఒక మలుపు ఎలా తీసుకుంది అంటే, అప్పటి వరకు నేను ప్రజల కొరకు ప్రార్థిస్తూ ఉండేవాడిని. ఆ సమయంలో ప్రభు నాకు ప్రజల యొక్క పేర్లు చూపిస్తూ ఉండేవాడు. వారు ఎక్కడ కూర్చొని ఉన్నారో లేదా వారు ఎక్కడ కూర్చొని ఉన్నారో నాకు చూపించేవారు. ఇండియాలో అటువంటి విధానము ఎక్కడ మనకు కనిపించదు. భారత క్రైస్తవ చరిత్రలో ఇది లేదు. కాబట్టి ఇటువంటిది నాకు కూడా కొత్తే. కాబట్టి నేను కూడా ఎంతో భయపడేవాడిని. నా కాళ్ళు చేతులు కూడా ఎంతో వణికేవి. దేవా, ఈ పేరు నేను చెప్పవచ్చా అనేవాణ్ణి. కాబట్టి ఆయన నా దగ్గరికి వచ్చేవారు. ఆయన నా యొక్క ప్రక్కన నుంచునేవారు మరియు ఆయన చెప్పేవారు, ఈ పేరును పిలువు అని. నా అటువంటి సందిగ్ధ సమయంలో ఈ వ్యక్తి అయినటువంటి విలియం బ్రెన్హామ్ని దేవుడు నా యొద్దకు తీసుకువచ్చాడు. అతడు నన్ను ప్రోత్సహించేవాడు. సహోదరుడా, భయపడకుము, నీవు దానిని చెప్పు, నీవు దానిని చెప్పు, నీవు దానిని చెప్పు అని అనేక సందర్భాలలో ఆయన నా దగ్గరికి వచ్చి ప్రోత్సహించేవారు. తర్వాత నేను అతని యొక్క పుస్తకాలు కొన్నింటిని చదివాను. ఓ, అవి ఎంతో అవి దేవుని పట్ల తపనను కలిగించే విధంగా ఉన్నాయి. కానీ అతని చివరి దినాలలో కానీ చివరి దినాలలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క దయలో కొంత కృపను ఆయనకు ఇచ్చారు. నేను మీకు చెప్పేది ఏమిటి అంటే, ఆయన మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తారు. కొన్నిసార్లు ఈ వ్యక్తులను కలిసే విధంగా చేస్తారు. అదేవిధంగా మరికొన్నిసార్లు ఈ వ్యక్తులు చేసినటువంటి తప్పులను చెప్తారు. తప్పు బోధను బోధించిన దాని గురించి చెప్తారు. అతడు ఒకసారి బాధతో అన్నాడు, అందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే తప్పు బోధ చేసినందుకు. నేను అడిగాను, దేవదూత ఎల్లప్పుడూ నీతో ఉండేదా? దేవదూతే ఈ సిద్ధాంతాలను నీకు బోధించిందా? లేదు లేదు, దేవదూత నాకు చెప్పలేదు, పరిశుద్ధాత్ముడు నాకు చెప్పలేదు, నేనే వాటిని చెప్పాను. నేనెంతగానో బాధపడుతున్నాను ఈ విషయంలో అని. అనేక మంది తప్పు త్రోవలో నడవడానికి కారణమయ్యాను. నాకు అది ఒక హెచ్చరికగా మారింది. అలాగా నేను చేయను. మరియు మరొక వైపు నేను ఒక ప్రోత్సాహాన్ని, అదేమిటి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు వీరిని కలపడం వలన దేవుని యొక్క సన్నిధిలో మాత్రమే. నేను మరొకసారి నొక్కి చెబుతున్నాను, ఆయన యొక్క సన్నిధిలో మాత్రమే. ఇది వేరొక రకంగా దయ్యాలతో మాట్లాడినట్టు కాదు సుమి.
లేదా కొన్ని తెలియని ఆత్మలతోటి కాదు. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మహిమోన్నతమైనటువంటి శక్తితోటి వస్తారు. ఆయన అంటారు, ఈయన మోషే అని. ఒకానొక సమయంలో మోషే తన యొక్క అనుభవాలను గురించి మీతో చెప్పే విధంగా ఆయన చేస్తారు. ఆ సంభాషణ అంతటిలో ఆయన మనతోనే ఉంటారు. మనకంత.